హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. చాలామంది కొత్త రేషన్ కార్డ్స్కి అప్లై చేసుకున్నారు కదండి అభయహస్తం ఫామ్లో, వారందరికీ కూడా సర్వే అయితే ప్రారంభం అయిందండి. ఆల్రెడీ మహిళా సంఘాల వాళ్ళు అయితే స్టార్ట్ అయ్యారు. చాలా చోట్ల అయితే సర్వే నడుస్తుంది. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. సర్వేకి అయితే స్టార్ట్ అయ్యారు కాబట్టి ఈ బాధ్యత అంతా మహిళా సంఘాల వాళ్ళకైతే అప్పగించారండి. ఎవరైతే ఉన్నారో అభయహస్తంలో అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వారి ఇళ్ల వద్దకైతే వస్తున్నారండి. మీరు తగిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. అభయహస్తంకి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో దానికి సంబంధించిన రసీదు కూడా మీ దగ్గర పెట్టుకోండి. అప్లికేషన్ ఎవరైతే ఇచ్చారో ఆ టైంలో వాళ్ళ కోసం మీ ఇంటి దగ్గరికి ఎంక్వైరీకి వస్తున్నారండి. మహిళ కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వారందరికీ కూడా సర్వే స్టార్ట్ అయింది కాబట్టి తగిన డాక్యుమెంట్స్ అనేవి మీరు రెడీగా పెట్టుకోండి. సర్వే స్టార్ట్ అయినప్పుడు తప్పకుండా చెప్పండి అని చాలామంది మెసేజ్ చేశారు కదండి. సర్వే అయితే స్టార్ట్ చేశారండి. మహిళా సంఘాల వాళ్ళు అయితే ఇంటింటికి వస్తున్నారు. మీరైతే రేషన్ కార్డుకి అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తగిన డాక్యుమెంట్స్ చూపిస్తే కనుక తప్పకుండా మీరైతే ఎలిజిబుల్ లిస్ట్లో పెడతారండి మిమ్మల్ని. ఒకవేళ కనుక మీరు ఆ సర్వేకి వచ్చినప్పుడు ఇంటి వద్ద లేకపోతే మీ ఫోన్ నెంబర్ ఇస్తారు కదండి, ఆ ఫోన్కి అయితే కాంటాక్ట్ చేస్తారు. ఒకవేళ మీరు ఆ టైంలో కనుక లేకపోతే మేము పలానా టైంకి వస్తామని రిక్వెస్ట్ చేసుకోండి. ఒక్కొక్కసారి మనం అప్లై చేసిన వాళ్ళందరూ కూడా అప్లై చేసిన చోటే ఉండరు కదండి, కొంచెం వలస వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఆ సర్వేకి వచ్చినప్పుడు కంపల్సరీగా మిమ్మల్ని కాంటాక్ట్ చేసే వస్తారండి. ఒకవేళ ఒకవేళ వచ్చిన తర్వాత కాంటాక్ట్ చేశారనుకోండి, వీళ్ళు మీరు కనుక వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే మరొక అవకాశం వాళ్ళు మీకు ఇవ్వచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. దయచేసి వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే రేషన్ కార్డ్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కదండి. ఇది ఫేక్ న్యూస్ అయితే కాదండి. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇది జెన్యూన్గా న్యూస్ అండి, మీరు కనుక్కొని షేర్ చేయండి కావాలంటే కనుక. ఆ రేషన్ కార్డ్ సర్వే అయితే మహిళా సంఘాల వాళ్ళకి అప్పగించారండి, వాళ్ళైతే సర్వేకి వస్తున్నారు. ఇదైతే ఫేక్ న్యూస్ అయితే కాదండి. మీరు కనుక్కున్న తర్వాతనే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.